ఈ వీడియో చేయడానికి నేను దాదాపు ఐదారుగురితో మాట్లాడే కాల్స్ నాన్ స్టాప్ గా ఒక వన్ అవర్ అయిందేమో అందరితో మాట్లాడేసరికి. సో నా రిక్వెస్ట్ ఏంటంటే ఒక టూ థౌజండ్ లైక్స్ అడుగుతున్నాను ఈ వీడియోకి, నాకు దయచేసి ఇవ్వండి, చాలా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది నాకు లైక్ అనేది. సో లైక్ ఇచ్చి వీడియో చూడటం కంటిన్యూ చేయండి. మక్తబ్ ఈ సుల్తానా అని చెప్పి ఒక లైబ్రరీ ఇది. ఇది ఎక్కడ ఉంటుందంటే టర్కీలో ఒక నగరం ఇస్తాన్బుల్, మనం వినే ఉంటాం ఆ పేరు. ఇక్కడ మనకి ఉర్దూలో ఎన్నో రకాల పుస్తకాలు, అద్భుతమైన లిటరేచర్ ఉంటుంది. అక్కడ షుకల్ ఉల్ హజార్ అని ఒక గ్రంథం ఉంది. అందులో మీరు చదివితే ఆ గ్రంథంలో మేమందరము కూడా ఎంతో ఎంతో పుణ్యం చేసుకున్నాము, రాజా విక్రమాదిత్య పాలనలో మేము బతుకుతున్నాము అని రాసిందంట. ఆయన ఒక అద్భుతము, ఆయన ధర్మము, ఆయనకి మా పట్ల ఉన్నటువంటి దయ ఏ ఒక్క రాజుకి కూడా ఎప్పుడూ లేదు, రాదు అని చెప్పి ఉర్దూలో ఇస్తాన్బుల్లో టర్కీలో ఈ గ్రంథంలో రాయబడి ఉందంట. అంటే మన చరిత్ర పుస్తకాల్లో విక్రమాదిత్య అంటే ఎక్కడా కూడా ఒక్క చాప్టర్ ఉండదు. ఎందుకు ఉండదని మీరు ఒకసారి ఆలోచించారు అనుకోండి, మనకి ఇండియాలో ఒక రాముడు అనండి, ఆ తర్వాత పాండవులు పాండవులు పాలించారు అనుకుంటే, దాని తర్వాత విక్రమాదిత్య స్థాయిలో the world rural అని పిలుచుకోవాలి. ఇతను మించినటువంటి రూలర్ అనేవాడే లేడు. ప్రతి ఒక్క దేశంలో ఉండేటువంటి రాజులు కలలు కనేవాళ్ళు, మేము కూడా రాజా విక్రమాదిత్య లాగా రాజు, రారాజు, చక్రవర్తి, మహాసామ్రాట్ విక్రమాదిత్య అని చెప్పి చెప్పాలి. అతనిలాగా మేము కూడా పాలన చేయగలగాలి, ప్రజలకు ఎంతో కొంత మంచి చేయాలి, ప్రజలు క్షేమంగా ఉంటే మేము విజయవంతంగా మా రాజ్యాన్ని పాలించాము, మేము కూడా విక్రమాదిత్య లాగానే పరిపాలన చెయ్యాలి అని చెప్పి వాళ్ళు భావించేవాళ్ళు. కానీ మన పుస్తకాల్లో, మన చరిత్రలో అరబ్ వాళ్ళు, టర్కీ వాళ్ళు వాళ్ళు రాసుకున్నారు. అరబ్ దేశాల్లో లైబ్రరీలో చూస్తే విక్రమాదిత్యకు సంబంధించి ఎన్నో రెఫరెన్స్లు ఉంటాయి. ఇంకా చెప్పాలంటే భవిష్య పురాణము అంటారు, స్కంద పురాణము అంటారు, వీటిలో కూడా విక్రమాదిత్య ఒక రెఫరెన్స్ ఉంటుంది. కానీ మన చరిత్రలో ఎక్కడా లేదు. అంటే ఇక్కడ ఏమైంది, కొంతమంది మహమ్మదీయన్స్ భారత్లోకి వచ్చిన తర్వాత ఎన్నో వేల సంవత్సరాల క్రితం అతను, సో ఇంత గొప్ప రాజు ఈ దేశాన్ని పరిపాలించాడు, అఖండ భారత్ను పరిపాలించాడు ఏకంగా. సో ఇతని గురించి మనం రిఫర్ చేశాము అంటే, మన పండితులు రాయడం మొదలు పెట్టారు అంటే భారతీయులకు అసలు సిసలైనటువంటి చరిత్ర తెలిసిపోయే అవకాశం ఉంది. సో విక్రమాదిత్య పేరు ఎక్కడ ఎవరు రాయకూడదు. అలా ఒక ఆరు వందల ఏళ్ళు గడిపేశారు. ఆ తర్వాత బ్రిటిష్ వాళ్ళు వచ్చారు. బ్రిటిష్ వాళ్ళకు కూడా విక్రమాదిత్య గురించి తెలుసు. ఎందుకంటే మీకు EUROPE నుంచి రష్యా దాకా పరిపాలన చేసే ఒక మహాచక్రవర్తి కాబట్టి ఇతని గురించి వాళ్ళు కూడా వాళ్ళ ఇంగ్లీష్ పుస్తకాల్లో రాస్తే భారతీయులే ప్రపంచాన్ని పరిపాలించారు, ఈ నిజాలు కూడా బయటపడతాయని వాళ్ళు కూడా ఎక్కడ ఈయన గురించో ఆయన చరిత్ర గురించో ఆయన ఎక్కడ ఏ ప్రాంతాన్ని పరిపాలించాడో తెలియకూడదని వాళ్ళు కూడా కప్పిపుచ్చే ప్రయత్నాలు చేశారు. తర్వాత మన స్కాలర్స్ ఎంతో మంది వచ్చారు. విక్రమాదిత్య అంటే ఒక మైథలాజికల్ క్యారెక్టర్ అండి, ఇలాంటి రాజు ఉండే అవకాశమే లేదు, ప్రపంచాన్ని పరిపాలించాడంటే ఎలా నమ్ముతాము అంటే, మీకు ఈ స్వస్తిక అనేటువంటి సింబలం చూసారా, అది విక్రమాదిత్యదే. అది మనం ఎన్నోసార్లు చెప్పాం, ప్రపంచం అంతా కూడా స్వస్తిక సింబల్ ఉంటుంది. ఇదిన ఒక శివ ఉపాసకుడు, ఈయన శివుణ్ణి భక్తితో కొలిచేవాడు. అలాగే ప్రపంచం అంతా కూడా అనేక చోట్ల మీకు శివాలయాలు కనిపిస్తాయి. తర్వాత మీకు బ్రిటిష్ వాళ్ళు రావడం, క్రైస్తవ ఇస్లాం మతం రావడం, ఇవన్నీ కూడా వీటిని వాళ్ళు చర్చిలుగా మసీదులుగా మార్చివేశారనే ఆరోపణలు ఉన్నాయి. సో విక్రమాదిత్య యొక్క చరిత్రను చెప్పడం వీళ్ళకి డేంజర్. సో అసలైనటువంటి చరిత్రను మనం ఎప్పుడూ తెలుసుకోలేకపోయాము. ఇంత గొప్పవాడు అంటే ఇతని గురించి చెప్పాలి అంటే మీకు ఆ రోజుల్లో చైనాలో అతిపెద్ద సామ్రాజ్యాలు ఉండేవి. మెల్లమెల్లగా ఈ పోరాటాలలో శాఖ డైనస్టీ అంటే మనం అంటుంటాం పలానా శాఖలో ఎవరున్నారు, ఈ శాఖలకు మంత్రి ఎవరు అంటారు సార్, అదే ఆ శాఖ అనేది అక్కడి నుంచి వచ్చింది, శాఖ డైనాసిటీ నుంచి వచ్చింది ఆ పదం. వాళ్ళు ఆ రోజుల్లో ప్రపంచ పాలకులు అని చెప్పుకునేవారు. వాళ్ళు మెల్లమెల్లగా దండయాత్రలు చేసుకుంటూ అలెగ్జాండర్ the great అని చెప్తాను చూస్తారు, ఆ టైప్ లో వీళ్ళు కూడా శాఖ పరిపాలన, శాఖ సామ్రాజ్యం. వీళ్ళు ఏం చేశారు, ఆఫ్ఘనిస్తాన్ దాకా రాగలిగారు. అక్కడ దాకా వచ్చి భారత్లోకి వచ్చిన వాళ్ళు వాళ్ళు తక్షశీల దాకా కూడా వీళ్ళు వచ్చేసారు. సో వచ్చినప్పుడు ఫైనల్ గా ఏంటి అంటే వీళ్ళు ఇన్వేరియబుల్ గా ఉజ్జయిన్ అనబడేటువంటి ప్రాంతం, ఇవాళ కూడా ఉజ్జయిన్ ఉంది, ఉజ్జయిన్ మహాకాళేశ్వర ఆలయం అంటారు, శివాలయం, ఇక్కడ దాకా రావాలి. ఉజ్జయిన్ మధ్యప్రదేశ్లో మాల్వా అనేటువంటి ప్రాంతంలో ఉజ్జయిన్, ఉజ్జయిన్ లాంటి ప్రాంతంలో ఒక రాజు పాలించేవాడు. ఆ రాజు చాలా చాలా శక్తివంతమైనటువంటి రాజు అని అప్పట్లో చెప్పుకునేవారు. మొత్తానికి వీళ్ళు వచ్చారు శాఖ డైనస్టీ వాళ్ళు, ఆ రాజు గారిని కూడా ఓడించగలిగారు. అప్పుడు ఒక బాలుడు, అతనే విక్రమాదిత్య. ఆ బాలుడు తన తండ్రి పడుతున్నటువంటి మనోవేదన చూసి వీళ్ళు శక డైనస్టీ వాళ్ళు తన తండ్రిని శిక్షించేటువంటి తీరు ఇదంతా గమనించి ఒక శపథం చేస్తాడు. ఈ శాఖ డైనస్టీ భారతదేశంలో లేకుండా నేను చేస్తాను, వీళ్ళు ఎక్కడ ఉన్నా, వీళ్ళు హిమాలయాల్లోనే ఉన్నా నేను వెతికి వెతికి వాళ్ళని నేను ఓడించి నా దేశాన్ని నుంచి నేను తరిమి వేస్తాను వాళ్ళని అని ఒక శపథం చేస్తాడు. చేసిన వాడు ఎలాగా అంటే మీకు ఆటవిక జనాలు, అత్యంత క్రూరమైనటువంటి ఆటవిక జనాలు భారతదేశంలో అడవుల్లో తిరుగుతూ ఉండేవాళ్ళు. వీళ్ళందరినీ కూడా పోగు చేశాడు విక్రమాదిత్య. ఇది మన దేశము, మన దేశాన్ని మనమే పరిపాలించాలి. ఈ శక్తి, ఈ ఆవేశము, ఇలాంటి ఒక మోటివేషన్ మన పాలకుల మధ్య ఉండి ఉంటే అసలు బ్రిటిషర్సే ఎంటర్ అయ్యే వాళ్ళు కాదు ఇండియా కనిపిస్తుంది నాకు. సో అలాంటిది జరగలేదు. కానీ విక్రమాదిత్య అప్పట్లో అంతకు ముందు చేసి చూపించాడు. వీళ్ళని సైనికులుగా ప్రపంచంలో ఎవరి వద్ద లేనటువంటి ఆయుధాలను తయారు చేసి ఎటు చూసినా కూడా శివాలయాలు, శివాలయాల్లోనే ఈ సైనికులు ఉండేవారు. భారత్ యావత్ కూడా శివాలయాలు, అందులో ఇలాంటి సైనికుల నుంచి వీళ్ళని భైరవ సేన అని పిలుస్తారు. అంటే రాముడి యొక్క సైనికులు ఎంత బలమైన వాళ్ళు, పాండవుల యొక్క సైనికులు ఎంత బలమైన వాళ్ళు, భైరవ సేన కూడా చాలా చాలా శక్తివంతమైనటువంటి సేన. ఒక్కసారి సర్వము సిద్ధము అనుకున్న తర్వాత వీళ్ళందరూ వెళ్ళి గంగానదిలో స్నానం చేసి ఆ పరమశివుడికి ఒక దండం పెట్టుకుని, అంటే ప్రమద గణాలని సృష్టించాడు విక్రమాదిత్య. తర్వాత ఈ వేట అనేది మొదలు పెట్టేవారు. ఈ శాఖ డైనస్టీకి సంబంధించినటువంటి నలుగురు రాజులు ఆ రోజు చాలా చాలా పవర్ఫుల్ వాళ్ళు, విపరీతమైనటువంటి సైన్యాన్ని కలిగిన వాళ్ళు. వాళ్ళు భైరవ సేన ముందు నిలబడలేకపోయేవారు ఎవరు కూడా ఎప్పుడూ కూడా. సో ఆ నలుగురిని కూడా, ఆ పెద్ద రాజుల్ని ఓడించడం, వాళ్ళని ఎగ్జిక్యూట్ చేయడం. ఈ యుద్ధంలో ఎటువంటి మెరిసి ఉండకూడదు, ఎందుకంటే వాళ్ళు మన కిరాతకంగా మన సైనికుల్ని హతం చేసినప్పుడు మనం కూడా అలాగే ఉండాలని చెప్పి వాళ్ళని ఎగ్జిక్యూట్ చేసి ఈ దేశం నుంచి వాళ్ళని ఎగ్జిక్యూట్ చేయటం, ఆ దేశం నుంచి పంపించేయడం. విక్రమాదిత్య అతని సైన్యం వస్తుందని తెలిస్తే ఎవరికి వాళ్ళు చల్లా చెదరుగా పారిపోయినటువంటి పరిస్థితి. అలాంటి వాళ్ళని వెంటాడుతూ వెంటాడుతూ అరబ్ దేశం అనండి, ఇరాన్, ఇరాక్, టర్కీ, ఇలాగా విక్రమాదిత్య మీకు పరిపాలించని దేశం అంటూ లేదు ఇటువైపు అంతా కూడా. అంటే వీళ్ళు వస్తున్నారంటేనే వాళ్ళు సరెండర్ అయిపోయేవారు. ఇలా ఇతను ఒక స్టేజ్ లో ప్రతి ఒక్క దేశానికి సంబంధించి ప్రపంచంలో ఏ చరిత్ర చూసినా, ఏ గ్రంథం చూసినా విక్రమాదిత్యకు సంబంధించినటువంటి రిఫరెన్సులు ఉంటాయి. దౌర్భాగ్యం ఏంటంటే మనకు తెలియనటువంటి పరిస్థితి. అలాంటి ఈయన ఏంటంటే ఇతనికి పోటీ లేదు, శత్రువులు లేరు, ప్రతివాడు సరెండర్ అయిపోతున్నాడు. దాంతో ఇతను ఇక్కడ నివసించేటువంటి ప్రజలు వీళ్ళకి మంచి చేయాలి, వీళ్ళని క్షేమంగా చూసుకోవాలి. ఇక తర్వాత ఎప్పుడూ ఆయన యుద్ధాలు చేయాల, ఎక్కడికి వెళ్ళినా ఆ దేశ ప్రజలు సరెండర్ అయిపోయినటువంటి పరిస్థితి, రాజులు సరెండర్ అయిపోయారు ఫస్ట్. సో ఇలాగా అఖండ భారత్లో మీకు ఒక ఉజ్జయిని నుంచి అరబ్ దేశాలనండి, టర్కీ అనండి, మీకు అటు ఇరాను, ఇరాకు, సూడాను, ఇలాంటి ఇవాళ మనం మాట్లాడుతున్నటువంటి దేశాలన్నీ కూడా రష్యా దాకా కూడా విక్రమాదిత్య పరిపాలించేవాడు. ఇదంతా కూడా ఆ పుస్తకంలో ఉంది, టర్కీలో ఉన్న బుక్ లో. సో ఎవరైనా మన వాళ్ళు టర్కీలో అక్కడ ఉంటే, అరబ్ దేశాల్లో ఉద్యోగాలు చేస్తుంటే అక్కడ ఉన్న లైబ్రరీలు చూడండి, భారతదేశానికి సంబంధించినటువంటి చరిత్ర చూడండి. అక్కడ స్కాలర్స్ విక్రమాదిత్య గురించి లేకపోతే ఇంకొకరు రాజు గురించి, అఖండ భారత్ సంబంధించినటువంటి రాజుల గురించి ఏం చెప్పారు ఏంటనేది ఒక చిన్నపాటి రీసెర్చ్ చేయండి. ఈ వీడియోకి ఒక టూ థౌసండ్ లైక్స్ రిక్వెస్ట్ చేస్తే దయచేసి ఇవ్వండి, నాకు హెల్ప్ఫుల్ అవుతుంది.